ఇది పట్టుకోలేరు, అదే అర్థమవుతుంది. నిజానికి నామరూపాలు లేకుండా ధ్యానమే ఉండదు. శివుణ్ణి ధ్యానించండి అంటారు. ఎలా ధ్యానిస్తావు? ఆ పేరు ఎత్తకుండా నువ్వు ధ్యానించగలవా? ఈశ్వరుణ్ణి ధ్యానించండి, ఓంకారం అని పేరు వచ్చేసింది కదా. ఎక్కడైతే పేరు ఉందో అది కంపల్సరీ సగుణ రూప జ్ఞానమే అవుతుంది. నిర్గుణ రూప జ్ఞానం ఎక్కడ అవుతుంది? అవ్వదు, అవ్వనే అవ్వదు. అందుకని ఆ పరమాత్మని మనం మనస్ఫూర్తిగా మనస్సారా, మీరు చూడండి సత్య అన్నారు అనుకోండి, నా మొహం, నా కవళికలు, నా ఆకారం మీకు వెంటనే గుర్తొచ్చేస్తాయి. లేదంటే మీకు తెలియదు కదా. భగవంతుడు కూడా గుర్తు రావాలి, మన మనసు నిలబడాలి అంటే కనీసం భగవంతుడు ఎలా ఉంటారో తెలుసుకోవాలి. మరి ఎవరు చూసారండి? ఎవరు చూసారు భగవంతుని? మనం చూడలే. మరి ఎవరు చూసారంటే మన సాధకులు చూశారు, మన పూర్వీకులు. మన పూర్వీకులు ఎవరు? మన గురువులు, మన వ్యాసుడు, మన ఋషులు, మన తపస్సులు, మన.